సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఏదైతే రైతులందరూ కూడా రైతు బంధుకు సంబంధించి రైతు భరోసాకు సంబంధించి ఎదురు చూస్తూ ఉంటారో దానికి సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. తెలంగాణ రైతన్నలకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మనకి కేటీఆర్ గారు బహిరంగంగా లేఖ అయితే రాశారు. అన్నదాతలారా, రైతు బంధును బొందపెట్టి పనికి మాలిన షరతులు విధించి అరకొరగా రైతు భరోసా అమలు చేసి మిమ్మల్ని నిండా ముంచి ఒక పెద్ద ఇక్కడ దోగ అయితే జరుగుతుందని చెప్పారు. అప్రమత్తంగా ఉండాల్సిన సమయం అయితే ఇది, మోసపోకుండా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందన్నారు. రైతు భరోసా ఎగ వేతల మోసాన్ని ఎదిరించండి. ఆంక్షలు కోతలతో సగం మందికి ఎగనామం పెట్టే ఇక్కడ ఎత్తులను చిత్తు చేయండి. ప్రతి ఎకరాకు ప్రతి రైతుకు పెట్టుబడి ఇవ్వాల్సిందేనని పట్టుబట్టండి. కోట్లాది మనకు అంటే కొట్లాట మనకు కొత్త కాదు. బీఆర్ఎస్ అంటే భారత రైతు సమితి అంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయితే చెప్పారనమాట. అంటే మొత్తంగా ఎవరైతే తెలంగాణలో రైతులు rythu bandhu రుణమాఫీ కోసం చూస్తూ ఉంటారో వీరందరూ కూడా వీరందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొట్లాడక తప్పదని. ఎందుకంటే రెండు rythu bandhu రైతు అంటే రుణమాఫీ అదేవిధంగా రైతు భరోసా అయితే ఎగగొట్టే ప్లాన్ అయితే చేస్తున్నారని చెప్పేసి చెప్పారు. సో ప్రతి ఒక్క రైతు కూడా ఒక లైక్ అయితే చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.